మనకు కొంచెం తక్కువ ప్రైస్లోనే ఉందండి ఈ సైటు. జిల్లా హెడ్ క్వార్టర్స్కి దగ్గరలో ఉంది. మనకు జనగామ జిల్లా, జనగామ రిజిస్ట్రేషను, జనగామ మండలం అండి. 4 ఎకరాల మామిడి తోట ఇది విత్ ఫామ్ హౌస్. జనగామ నుండి ఒక 10 నుంచి 12 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఒక 4 ఎకరాల మామిడి తోట వచ్చిందండి. విలేజ్కి దగ్గర, అది విలేజ్, అది విలేజ్ అండి. మనకు తోట వచ్చేసి ఇగో ఇది అండి తోట, గేట్ ఇది ఎంట్రన్స్. ఈ సంవత్సరం క్రాపింగ్ కూడా స్టార్ట్ అయింది. మనకు చిన్న తోట, ఆల్రెడీ క్రాప్ స్టార్ట్ అయింది. ఇందులో ఒక ఫామ్ హౌస్ కూడా ఉందండి. చాలా బాగుంది తోట కూడా. ఇటు కూడా ఇటు సైడ్ కూడా కింది వాళ్ళకు పోయేనికి రోడ్ ఉంది కిందికి. మనకు ఇది ఎంట్రన్స్, ఇక్కడ విలేజ్ నుండి ఇట్లా రానికి ఇట్లా ఎంట్రన్స్. మనకు హుస్నాబాద్ హైవే నుంచి ఒక 3 కిలోమీటర్ల లోపలికి రావాలి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ బీటీ రోడ్ శాంక్షన్ అయింది అక్కడ. ఇప్పుడు ఆ నుంచి అయితే మట్టి రోడ్ నుంచి వచ్చినాము. ఇట్లా వేరే రూట్ నుంచి ఇక్కడ ఇంకో రూట్ ఉంటుంది, ఆ రూట్ నుంచి డాంబర్ రోడ్ తగులుతుంది. అట్లా ఈ డాంబర్ రోడ్ జస్ట్ 1 కిలోమీటర్ రేడియస్ ఉంది. ఇది మనకు తోట, చిన్న తోట అండి. ఆల్రెడీ క్రాప్ స్టార్ట్ అయింది. చాలా బాగుంది సైటు. ఇందులో ఒక బోర్ ఉంది, మొత్తం కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ ఉంది, సపరేట్ ట్రాన్స్ఫారము. కాయలు తెంపినట్టుంది, ఇక్కడ కొన్ని ఉన్నాయి ఆల్రెడీ కాయలు కొన్నిటి తెంపిన్లు. ఇగో ఈ చెట్లు అయితే తెంపిన్లు, ఇంతకుముందు కాయలు పెద్దగా ఉండే, కొన్ని తెంపిన్లు. క్రాప్ ఈ సంవత్సరమే స్టార్ట్ అయిందండి. ఇది చూడండి, ఆడ ఫామ్ హౌస్ అది చూపిస్తా, అది కూడా కవర్ చేస్తాను. చాలా బాగుంది తోట అయితే, చిన్న తోట అండి, మంచిగా మెయింటెనెన్స్ బాగుంది. ఒక గడ్డి తీసేయాలి. దీనికి సీసీ కెమెరాలు కూడా ఉన్నాయండి, చూడండి. మనకు సీసీ ఇప్పుడు మనం ఇంటి దగ్గర హైదరాబాద్లో మనం ఎక్కడైతే ఉంటామో అక్కడి నుంచి మొత్తం చూసుకోవచ్చు ఇక్కడ వ్యవహారం మొత్తం.
రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంది, చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంది రేటు. చూడండి క్రాప్ కాయలు కాసినాయి, కొన్ని తెంపుకున్నారు, కొన్ని తెంపేసిండ్రు. ఇది ఫామ్ హౌస్ అండి. బెడ్రూమ్ ఉంది, కిచెన్ ఉంది, టీవీ. ఇది కూడా వాస్తు కట్టారు. ఇది కూడా ఫామ్ హౌస్ కూడా వాస్తుకే కట్టారు. ఈ వాష్రూమ్స్ ఇవి. ఎంత తోట ఇదంతా విలేజ్కి దగ్గర. టైటిల్ క్లియర్ టైటిల్ అండి. రెడ్డిస్ ల్యాండ్ ఇది. 4 ఎకరాల మామిడి తోట విత్ ఫామ్ హౌస్. చాలా బాగుంది చూడండి. Complete drip system. ఇక ప్రతి ఒక్క కొనకు సీసీ కెమెరా, ప్రతి ఒక్క కొనకు సీసీ కెమెరా ఉంది. సీసీ కెమెరా అది విలేజ్ అది. చాలా అంటే చాలా బాగుంది సైటు. మనకు కొంచెం తక్కువ ప్రైస్లోనే ఉందండి ఈ సైటు. జిల్లా హెడ్ క్వార్టర్స్కి దగ్గరలో ఉంది. మనకు జనగామ జిల్లా, జనగామ రిజిస్ట్రేషను, జనగామ మండలం అండి. 4 ఎకరాల మామిడి తోట ఇది విత్ ఫామ్ హౌస్. రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. చుట్టూ ఫెన్సింగ్ వేసింది మంచిగా. ఈ ఇయరే స్టార్ట్ అయింది, క్రాప్ కూడా స్టార్ట్ అయింది. కంప్లీట్గా డ్రిప్ సిస్టము. మనకి ఇలాంటి వర్క్ లేదు, జస్ట్ వర్కర్స్ని ఒక ఫ్యామిలీ పెట్టుకుంటే సరిపోతుంది అంతే. ప్రతి ఒక్క అంటే అన్ని వర్కులు చేసి పెట్టి ఉంది.